వంకాయ చూడండి ఎంత బాగుందో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని నాన్ వెజ్ కర్రీ అనమాట. గోదావరి జిల్లాల వాళ్ళకి చాలా ఇష్టమైన రొయ్యలండి, శాఖ రొయ్యలు అనమాట. శాఖ రొయ్యలతోటి చక్కని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మా వారు మార్కెట్ నుంచి శాఖ రొయ్యలు తీసుకొచ్చారు. చిన్న చిన్నవి అనమాట. ఇదిగోండి ఎంత ఉన్నాయో చూడండి. ఈ చిన్న చిన్న రొయ్యలు అయితే తినొచ్చండి, బాలింతరాలు కూడా తినొచ్చు అనమాట. ఏ విధంగానూ ప్రాబ్లం ఉండదంటండి ఇవి. ఓకేనండి, హాఫ్ కేజీ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవి చేసేటప్పటికి ఇన్ని అవుతాయి. ఓకేనండి, అందు గురించి ఇందులో ఏం కలిపి వేసి వండుతానంటే ఇదిగోండి వంకాయలు. వంకాయలు వేసి చక్కగా మంచిగా వండుతానమాట. కూర చాలా బాగుంటుంది. అసలు వంకాయ ఒట్టిది వండుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. అలాంటిది ఇటువంటి శాఖ రొయ్యలు వేసి ఈ కర్రీ చేసామంటే అద్భుతమైన రుచి అండి. ఇంక మనం ఒకసారి ఈ పూటకి గోదావరి జిల్లా వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇవి చేసిన దగ్గర నుంచి కూడా చూపిస్తానండి, రొయ్యలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది. అంటే పెద్ద రొయ్యలు అయితే నేను చాలాసార్లు చూపించాను, శాఖ రొయ్యలు కూడా చూపించాను. కానీ మళ్ళీ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తెలియాలి కదండి ఏ విధంగా చేస్తామనేది. అందుకని ఈ శాఖ రొయ్యలు ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తాను. ఓకేనండి, ఫస్ట్ మన వీడియో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ ఇచ్చారంటే మాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు రొయ్యలు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, వీటికి పైన పెంకు తీయాల్సిన అవసరం లేదండి, వీటికి తీయరు కూడాను. ఓకే అండి, ఇదిగోండి ఇలాగ తల తోక తీసేసిన తర్వాత ఇదిగోండి నడ్డి మీద ఇలాగ పేగు ఉంటుంది కదా, ఇది తీసేసుకోవాలి. అంతేనండి, ఇదే విధంగా చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. మొత్తం ఇవన్నీ తీసేసిన తర్వాత మనం ఇదిగోండి ఈ విధంగా పేగు తీసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పెంకు ఎక్కలొద్దండి, ఎందుకంటే వీటితో పాటే కూర చేసేసుకుంటారు. మాకు పెద్దవాళ్ళు అలాగే నేర్పారు, నేను అదే విధంగా చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఈజీగానే అయిపోతుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నమాట. అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాము.
ఇదిగోండి పచ్చిరొయ్యలు క్లీన్ చేసేసానండి. కొంచెం పచ్చిరొయ్యలు నేను వేరే కూరకి మిగిల్చాను అనమాట. ఓకేనండి, ఇవన్నీ ఈ పచ్చిరొయ్యలు అన్నీ వేసేసామనుకోండి కూరలో కొంచెం ఎక్కువ అవుతాయి, అందుకని వేరే కూరకు ఉంచేసాను. ఇదిగోండి పావు కేజీ వంకాయలు. ఈ వంకాయలు ఇదిగోండి గుత్తి వంకాయలుగా ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందు గురించి ఇలా కట్ చేసి పెట్టాను. ఇవి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసేసి ఉంచేసానండి. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక మూడు గరిటెల ఆయిల్ వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చేసి వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు. ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా వేసుకుంటే అప్పటికప్పుడు దంచేసి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవి రెండు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. రొయ్యలు వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఈ పచ్చి రొయ్యల నుంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయింది అనమాట. నూనె ఒకటే పైకి తేలింది. ఓకే అండి, ఇప్పుడు ఏం చేయాలంటే వంకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. వంకాయ విరిగిపోకుండా చక్కగా కలపాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలి. ఈ స్పూన్ తోటి స్పూన్నర ఉంటుందండి. బాగా కలపాలండి. ఉప్పు వేసేసరికి వంకాయలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మగ్గించాలి. ఇదిగోండి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదిగోనండి మన బిజినెస్లో ఉంది కారం. చాలా అంటే చాలా బాగుంటుంది. రంగు రుచి చాలా బాగున్నది అనమాట. చాలామంది తీసుకుంటున్నారండి. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. రెండు స్పూన్లు సరిపోతుంది అనమాట ఈ కూరకి. బాగా స్పైసీగానే ఉండదు, అలాగని చప్పగానే ఉండదండి. కరెక్ట్గా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించాలండి. ఇదిగోండి కొద్దిసేపు మగ్గిన తర్వాత నీళ్ళు పోయాలి. వంకాయలు ఉడకాలి కదండి, అందు గురించి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసాను.
ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అబ్బా, వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇవి చూసారా, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు పులుపు తీసేసి ఉంచానండి. మసాలాలు కానీ ఏమి వేయకూడదండి, ఇంతే అనమాట. వితౌట్ మసాలా గుత్తి వంకాయ పచ్చిరొయ్యల కూర ఎలా ఉందండి? చూస్తుంటే నోరూరిపోతుంది కదా. వంకాయ చక్కగా నౌజులా ఉడికిపోయినాయండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర. ఉట్టి వంకాయ కూర ఎంతో బాగుంటుంది. అటువంటిది పచ్చిరొయ్యలు వేసి చక్కగా ఇలా చేసామంటే ఇంకా మంచి గమ్మత్తుగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేయాలి, అలాగే కొంచెం కరివేపాకు, అంతేనండి. చాలా బాగుంటుంది. అంతే, సిమ్ల మీద ఉంచేసి ఒక్క వన్ మినిట్ లేదంటే హాఫ్ మినిట్ ఇలా వదిలేస్తే వేసిన చింతపండు పులుపు అలాగే కొత్తిమీర కరివేపాకు వేసాం కదా, ఇదంతా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చింతపండు పులుపు కూడా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేయాలండి మంట, హై ఫ్లేమ్ అస్సలు ఉంచకూడదు. ఇప్పుడు ఆయిల్ పైకి తేలి చాలా బాగుంటుంది. ఇదిగోండి నోరూరించే గుత్తి వంకాయ పచ్చిరొయ్యల కూర చేసే విధానం చూసారు కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. ఇంతకుముందు ఎవరైనా ఇలా చేశారో లేదో తెలియదు కానీ నేనైతే ట్రై చేశానండి. ఇంతకుముందు కూడా చేశాను నేను. చాలా రుచిగా ఉంటుంది అనమాట. వితౌట్ మసాలా గుత్తి వంకాయ పచ్చిరొయ్యల కూర. ఓకేనండి, ఇప్పుడు టేస్ట్ చేద్దామా? స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. వంకాయ చూడండి, వంకాయ చూడండి ఎంత బాగుందో. అబ్బా, వంకాయకి ఇది కూడా తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. చాలామంది పడేస్తారు కానీ ఇది కూడా బాగుంటుంది. చిన్ని చిన్ని పచ్చిరొయ్యలు ఎందుకు బాగో చెప్పండి. పచ్చిరొయ్యలు చక్కగా వంకాయ మామూలుగా కర్రీ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అటువంటిది ఇలాగే చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే పెద్ద మార్పు ఏమీ లేదు. వంకాయలు మామూలుగా కట్ చేసేది నేను గుత్తి వంకాయలు కింద కట్ చేశాను. మసాలా అసలు ఏమి వేయలేదండి, న్యాచురల్గా వండాను. మసాలా వేస్తే మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. నేను ఎక్కువగా మసాలాలు వేయను, చాలా వరకు ఇలాగే చేస్తాను. చాలా బాగుంది. ఒక్క ముద్దకి ఐదారు పచ్చిరొయ్యలు తగులుతున్నాయి అనమాట. చిన్న చిన్నవి కదండి, చేయటం చాలా టైం పట్టింది. తింటే ఎంత ఈజీ అవుతుందో చూడండి. అంతే కదా ఏదైనాను. అన్నంలో కలుపుకోవడం కంటే ఇలా తింటే బాగుంటుంది వంకాయ. చాలా బాగా కుదిరిందండి, ట్రై చేయండి మీరు కూడాను. కాకపోతే ఇంత చిన్న చిన్న రొయ్యలు మాకెక్కడ టైం ఉన్నదంటే చేసుకోవడానికి అనుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, అటువంటి వాళ్ళకి అసలు సెట్ అవ్వదు. ఇలాగ నాకులాగా ఇంట్లో ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళకి అయితేనే కుదురుతుంది ఇటువంటి కూరలు చేయటం. పెద్ద పెద్ద రొయ్యలు అయితే తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, కానీ చిన్న చిన్నవి కదండి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఓకే అండి, చాలా బ్రహ్మాండంగా కుదిరింది కూర అయితేనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.